హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను ఈరోజు lehenga stitching అయితే చూపించాలనుకుంటున్నానండి. ఈ లెహంగా కోసం రెండు మీటర్లు లైనింగ్ అయితే తీసుకోవాలి. పాలిస్టర్ లైటింగ్ లైనింగు శారీలోంచి అయితే మూడు మీటర్లు అయితే తీసుకుంటే సరిపోతుందండి. పెద్ద పిల్లలకి మూడు మీటర్లు లెహంగాకి సరిపోతుంది. నడుము లూజు థర్టీ అయినా థర్టీ ఫైవ్ అయినా ఫార్టీ అయినా కానీ మనకి త్రీ మీటర్స్ అయితే సరిపోతుందండి. లైనింగ్ తీసుకున్న తర్వాత రెండు కూడా కోర సైడ్ అయితే జాయిన్ చేసుకోవాలి. మనం రెండు మీటర్లు సెపరేట్గా కట్ చేసేసుకోవాలండి. రెండు ముక్కలుగా కట్ చేసిన తర్వాత కోర సైడ్లు జాయింట్ అయితే చేసుకుని కింద అయితే వన్ అండ్ హాఫ్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. లైనింగ్ కోసం అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. దీన్ని ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, అందుకోసం ముందుగానే మనం జాయింట్ చేసుకున్న తర్వాత పీసు కిందగా కిందనైతే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. మామూలుగా కుర్చీలంగా కుట్టుకుంటాం కదా, సేమ్ అలానే లెహంగా కూడా కుట్టుకోవచ్చండి. ఇది అంబ్రెల్లా కాదు, మామూలుగా ఫ్రిల్స్ లెహంగా. మనం శారీ నుంచి కటింగ్లో అయితే మీకు చూపిస్తాను. శారీలో నుండి మూడు మీటర్లు అయితే నేను ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఆ మూడు మీటర్ల ఫ్యాబ్రిక్ మనకి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి అయితే సరిపోతుందండి. ముందుగా మనం లైనింగ్ క్లాత్ని అయితే ఈ విధంగా రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని అయితే మనం ఫ్రిల్స్కి పెట్టుకోవచ్చు. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా కింద ఫోల్డ్ చేసుకుని కుట్టుకున్న తర్వాత మనకి మెయిన్ లెహంగా ఉంటుంది కదా, అదైతే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనం ఒక ఫైవ్ ఇంచెస్ వెడల్పు ఉండేలాగా నడుం బెల్ట్ అయితే తీసుకుంటాం కదా, నడుం బెల్ట్కి ముందుగా మెయిన్ క్లాత్ అయితే ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. నేను మూడు మీటర్ల క్లాత్ని కూడా ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను. మనకి ఫింగర్తో ఇలా పెట్టినప్పుడు కరెక్ట్గా కుచ్చు పక్కన కుచ్చు వచ్చేలా పెట్టేసుకుంటే సరిపోతుందండి. దీనికి మీకు మెజర్మెంట్ కావాలనుకుంటే కూడా నేను విడిగా చెప్తాను. ఎప్పుడైనా సరే పొడవు పరికిణీలు అంటాం కదా లెహంగా కుట్టుకోవాలంటే. చూడండి ఫ్రెండ్స్, నేను నడుం బెల్ట్ కుట్టిన తర్వాత మెయిన్ లైనింగ్ కూడా దానికి ఇలా ఈ విధంగా ఫ్రిల్స్ అయితే పెట్టేశాను. ఫ్రిల్స్ పెట్టిన తర్వాత నడుం బెల్ట్ అనేది ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు ఎలాస్టిక్ ఉంటుంది కదండి, ఎలాస్టిక్ అనేది మన నడుం లూజ్ కంటే కూడా ఒక త్రీ ఇంచెస్ తగ్గించి అయితే తీసుకోవాలి. తగ్గించి తీసుకుని ఈ విధంగా బెల్ట్కి అయితే పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మనకి లెహంగా సింపుల్గా అయితే రెడీ అయిపోతుంది. నడుం లూజ్ కంటే కూడా ఒక మూడు అంగుళాలు అయితే తగ్గించి అయితే తీసుకోవాలండి. స్టిచ్ చేసిన తర్వాత అయితే మనకి లెహంగా అనేది ఈ విధంగా వస్తుంది. నడుం లూజ్కి త్రిబుల్ ఉంటే సరిపోతుందండి క్లాత్ అనేది. ఈ విధంగా సైడ్ అయితే జాయిన్ చేసేసుకోవాలి. మనం మెయిన్ క్లాత్ కుర్చీలు పెట్టిన తర్వాత నడుం బెల్ట్కి కుర్చీలు పెట్టేస్తాం. కుర్చీలు పెట్టిన తర్వాత ఇది క్లిప్ అయితే మిస్ అయిందండి. ముందు నడుం బెల్ట్ కుర్చీలు పెట్టేసిన తర్వాత తర్వాత లైనింగ్ కూడా సేమ్ అదే విధంగా కుర్చీలో అయితే పెట్టుకోవాలి. పెట్టేసిన తర్వాత నడుము బెల్ట్ తిప్పేసి మనం ఎలాస్టిక్ అయితే దీనికి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా జాయిన్ చేసుకోవాలండి. మీకు మెజర్మెంట్ అయితే చెప్తాను. నడుము లూజ్కి మూడు రెట్లు అయితే క్లాత్ అనేది ఉండాలి. అంటే సీటు కొలత ఎంత ఉందో అంత నడుము బెల్ట్ తీసుకుంటే సరిపోతుందండి. Thank you friends. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.